హలో అందరికీ. యాక్చువల్గా ఈ బ్లౌజ్కి నాకు ఒక చిన్న స్టోరీ అయితే ఉందండి. నేను లైఫ్లో మర్చిపోలేని బ్లౌజ్ అంటే ఇదే అనమాట. యాక్చువల్గా ఇది చాలా పెద్ద సైజు బ్లౌజు. దీని ఇది నాకు ఆంటీ ఎలా కుడతాను అని చెప్పి శాంపుల్కి ఇచ్చింది ఈ బ్లౌజ్ అనమాట. ఇచ్చిన తర్వాత నేను ఆంటీ అసలు చెప్పలేదు త్రెడ్ పైపింగ్ వెయ్యి అది ఇది ఏం చెప్పలేదు, నీట్గా బ్లౌజ్ ఎలా ఉంటే అలా కుట్టమ్మా అని చెప్పి ఇచ్చింది. నేను దీనికి ఏం చేశానంటే గోల్డ్ కలర్ మ్యాచ్ అవుతుందని చెప్పి త్రెడ్ పైపింగ్ వేసాను అనమాట. అంటే యాక్చువల్గా డీప్ నెక్ ఎక్కువ రౌండ్ డీప్ ఉందని డీప్ నెక్ అనమాట. సో డీప్ నెక్ నెక్కి త్రెడ్ పైపింగ్ వేసామనుకో లుక్ ఇంకా బాగా కనపడుతుంది అని చెప్పి నేను ఈ క్లాత్తో త్రెడ్ పైపింగ్ చేశాను. యాక్చువల్గా ఈ క్లాత్ త్రెడ్ పైపింగ్ క్లాత్ వచ్చేసి మీటర్ సిక్స్టీ రూపీస్ అని తీసుకొచ్చి ఆవిడకి త్రెడ్ పైపింగ్ చేశాను. ఈ ఇది త్రెడ్ పైపింగ్ వేసినందుకు నేను ఆవిడని ఎక్స్ట్రా డబ్బులు కూడా అడగలేదు. నార్మల్గా బ్లౌజ్కి ఎలా ఇచ్చిందో అలాగే ఇచ్చింది. ఇది ఆవిడకి బాగా నచ్చి ఇది వేసుకున్న తర్వాత చాలా బాగుందని చెప్పేసరికి పక్కన వాళ్ళు ఆంటీ అంతకు ఆంటీ మళ్ళీ నెక్స్ట్ టైం బ్లౌజులు తీసుకొచ్చింది. ఒక త్రీ బ్లౌజెస్ తీసుకొచ్చినప్పుడు ఆ అమౌంట్ ఇచ్చేటప్పుడు దీనికి త్రెడ్ పైపింగ్ వేసావు కదా, దీనికి నువ్వు ఎక్స్ట్రా డబ్బులు నాతో తీసుకోలేదు, తీసుకో అని చెప్పి ఆవిడంతకు ఆవిడే చెప్పి నాకు డబ్బులు ఇచ్చిందనమాట. ఇచ్చిన తర్వాత ఇలా కన్నా మనం త్రెడ్ పైపింగ్ చేసామనుకోండి మనకి హెమ్మింగ్ చేసే పని ఉండదు. అండ్ అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. చూడండి త్రెడ్ పైపింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఆంటీకి అయితే నిజంగా చాలా హ్యాపీగా నాకు ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రానే ఇచ్చిందండి ఈ బ్లౌజ్కి. అందులోనూ పక్కన వాళ్ళకు కూడా చెప్పిందనమాట, అమ్మాయి బాగా కుడుతుంది చూడు బ్లౌజులు, నాకు చూడు ఎంత బాగా కుట్టిందో అని అందరికీ చూపించి మరీ చెప్తుంది. అంటే ఆవిడకి అంత నచ్చిందేమో. నాకు నిజంగా చాలా హ్యాపీ.